ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను అతను నన్నే దించేశాడు.
చింత కరెక్ట్గా.
హ్మ్, నేనే కాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. హ్మ్, నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవర్ మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. హ్మ్, నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందును కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు.
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచిపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు
వెనక్కి కూర్చుంటారు.
కదా? బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విరుచుకుపడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందుకు కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ముందు ముందు కూడా బాగా సపోర్ట్ చేస్తారు.
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే. ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే.
ఎంతమంది వచ్చారు? కామెంట్స్ ఏదో పెట్టారు.
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే.
ముగ్గురున్నారు, మూడు లైక్లు ఉన్నాయి. ఆ, ముగ్గురున్నారు, మూడు లైక్లు ఉన్నాయి.
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే. ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే. ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే.
ఏంది ఊక వాళ్ళింటి మొక్కన చూస్తున్నావు?
నీకు ఒక గమ్మతైన ముచ్చట చెప్తా, కొంచెం ఇటెట్రా. పక్కింటామె కొడలు రాత్రంతా ఓక్ ఓక్ అని ఒకటే కక్కుడు. తెల్లారు లేచి చూసేటాలకు పచ్చిమిరపకాయల పచ్చడి నాకుతాంది. రాత్రి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లో అందరికీ ఆనందం వెళ్ళి విరిసింది.
ఒక్కటి ఇదే.
వాళ్ళత్త బుర్ర బుర్ర ఫోన్ చేసి డాక్టర్.
హాయ్ అండి.
హ్మ్, నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ
ఇది ఒకటి.
ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే. ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే. ముద్దు పెట్టేశావా బా?
లేదే భాగ్యం, తొలి ముద్దు భాగ్యం నీకే దక్కింది.
చాలే.
అది చెప్ప.
ఇలాగా.